So hi guys, welcome back to another video. So already thumbnail చూసే ఉంటారు. ఈరోజు వీడియోలో కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్, అంటే ఇంట్రెస్టింగ్ what you say, అదొక ట్రిక్ అని అంటారు, సీక్రెట్ ట్రిక్ అనొచ్చు, లేకపోతే ఇంకేమన్నా అనొచ్చు. సో కాకపోతే మనకి దానివల్ల చాలా యూజ్ అవుతుంది, మనకి ఫ్రీగా మెటీరియల్ అనేది ఒకటి వస్తుంది. సో ఈరోజు వీడియోలో మీకు కంప్లీట్గా ఫ్రీగా మెటీరియల్ ఎలా రావాలి using mythic forge, I I mean mythic emblem ఇది ఉంటుంది కదా, this mythic forge mythic emblem. So ఇది బేస్ చేసుకొని మీకు ఫ్రీగా మెటీరియల్ ఎలా తెచ్చుకోవాలో ఈ వీడియోలో అయితే కంప్లీట్గా అయితే చూపించబోతున్నా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ అయితే చేయకండి గైస్, కంప్లీట్గా పూర్తిగా అయితే చూడండి వీడియోని. సో మీకు అర్థం అవడానికి చెప్తున్నా. సో ఒకవేళ స్కిప్ చేస్తే మధ్యలో ఏమన్నా మిస్ అవుతారేమో. సో అండ్ యా గైస్, ఇంకా డిలే లేకుండా let's get into the video. So guys, firstly మీ దగ్గర అయితే మోడిఫికేషన్ కోర్ ఉండాలి. సో మోడిఫికేషన్ కోర్ అంటే, సో ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇన్వెంటరీలో చూసుకుంటే ఇదిగోండి మోడిఫికేషన్ కోర్ అని ఉంది కదా, రూబీ టూత్. సో ఇది ఏంటి బ్రో అంటే, సో సింపుల్గా మెటీరియల్ కంటే ఇది కొంచెం డిఫరెంట్. ఏం చేస్తుంది అంటే గన్ స్కిన్ని చేంజ్ అయితే చేస్తుంది. సో చూస్తున్నారు కదా, వెక్టర్ స్కిన్ స్కిన్ అయితే చేంజ్ అయిపోతుంది. సో దీని యూజ్ వచ్చేసి అది. సో మీ దగ్గర ఆల్రెడీ ఇది ఒకటి ఉండాలి, ఒకవేళ లేకపోతే I'm sorry, మీకు ఈ ట్రిక్ అనేది యూజ్ అవ్వదు. సో మనకి స్పిన్స్లో ఆల్రెడీ తీసుకొస్తారు ఆ కోర్ని, సింపుల్గా అందులో అయితే తెచ్చుకోండి. సో ఇప్పుడు మనం సింపుల్గా మిథిక్ ఫాజ్ ఈవెంట్లోని దీన్ని రిడీమ్ అయితే చేస్తాను ఫోర్ ఫాజ్ మిథిక్ ఎంబ్లమ్స్ తోటి. సో ఇదిగోండి వచ్చేసింది. సో కానీ ఇన్వెంటరీలో చూసుకుంటే గైస్, ఇప్పుడు చూడండి ఇన్వెంటరీలో మనకి ఎయిటీన్ మెటీరియల్స్ అయితే అయిపోయినాయి గైస్. సో అర్థమైందా గైస్, మనకి ఎయిటీన్ మెటీరియల్స్ అయితే వచ్చినాయి. సో నేను కాకపోతే మోడిఫికేషన్ కోర్ అయితే పర్చేస్ చేసా. సో ఇది వచ్చేసి మెటీరియల్ అయితే వచ్చింది ఫ్రీగా. సో సింపుల్గా ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, సో ఎక్స్ట్రా అది ఇప్పుడు రిడీమ్ చేసా కాబట్టి సో అదైతే మెటీరియల్ కింద కన్వర్ట్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని యూస్ చేసుకుని మీరు ఏ గన్ స్కిన్ అయినా అప్గ్రేడ్ చేసుకోవచ్చు, అది మీకు ఆల్రెడీ తెలిసిందే మెటీరియల్ యూసేజ్ ఏంటనేది. సో ఇదిగోండి చూసుకోండి, చాలా simple trick guys. So bro ఒకవేళ నా దగ్గర లేదు బ్రో మిథిక్ ఫో అది మోడిఫికేషన్ కోర్ అంటే మనకి స్పిన్స్ అయితే తీసుకొస్తారు గైస్. సో చాలామంది స్పిన్స్ తెస్తున్నప్పుడు ఈ మోడిఫికేషన్ కోర్ స్పిన్స్ ఇవన్నీ చెక్ చేసుకోరు. సో సింపుల్గా ఈసారి వచ్చినప్పుడు అయితే నేను కంపల్సరీ దాని మీద వీడియో అయితే చేస్తా గైస్. సో ఇందులో ఏంటంటే మోడిఫికేషన్ కోర్ ఎలా యూజ్ అవుతుంది బ్రో అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఎలాగ చేంజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది అని చెప్పి. సో అండ్ ఫ మెయిన్ థింగ్ వచ్చేసి దీని లిమిట్ ఓన్లీ వచ్చేసి ఒకటే. సో ఒకటి పర్చేస్ చేస్తే ఒకటితో లిమిట్ అయిపోతుంది, మళ్ళీ ఇంకోటి పర్చేస్ చేయాలి, మళ్ళీ ఎప్పుడైతే నెక్స్ట్ మిథిక్ ఫాజ్ వస్తుందో అప్పుడైతే పర్చేస్ చేయగలం. సో ఇది మీరు క్రేట్స్ కూడా చెక్ చేసుకోండి రెగ్యులర్లీ. సో రెగ్యులర్గా చెక్ చేసుకుంటే బెనిఫిట్ ఏంటంటే మీకు మోడిఫికేషన్ కోర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అప్పుడు స్పిన్ చేసినప్పుడు మీకు ఈజీగా అయితే వస్తుంది. సో అంతే గైస్ ఈ వీడియోకి. సో క్లియర్గా అర్థమవ్విందని నేను అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, కంపల్సరీ నేనైతే రిప్లై ఇస్తా. అండ్ ఆల్సో ఇంకేమన్నా లైక్ ఏమన్నా వీడియోస్ చేయాలంటే related to the B G M I topic, I will make sure I do it. So అది గైస్ ఈ వీడియోకి. సో వీడియోని అయితే లైక్ చేయండి గైస్ మర్చిపోకుండా. అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా క్లోజ్గా అయితే ఉన్నాం. సో అంతే గైస్ ఈ వీడియోకి. See in my next video. Thanks for watching.